ఇవన్నీ మనము ఇంత వెడల్పు ఉండాల్సింది మనం.
ఈరోజు మన punganur పట్టణంలో ఉన్నటువంటి కౌండిన్య నది కాలువను ఆక్రమణకు గురైంది. ఈ యొక్క ఆక్రమణకు గురైన కారణంగా అందరూ ఆక్రమించిన వాళ్ళు పెద్ద పెద్ద బిల్డింగులు కట్టుకొని కాలువలోనే కట్టుకోవడం వల్ల అక్కడ ఉన్న వెళ్లాల్సినటువంటి నీరు ఎక్కడికి వెళ్ళాలో తెలియక ముంపుకు గురయ్యే ప్రమాదం ఉంది ఈ punganur పట్టణం. అందువల్ల ఈ యొక్క ప్రభుత్వ అధికారులు, మున్సిపల్ సిబ్బంది కానీ, కమిషనర్ గారు, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎంఆర్ఓ గారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీన్ని పరిశీలించి.
అందరికీ నమస్కారం. ఈరోజు punganur పట్టణం నందు భారతీయ జనతా పార్టీ నాయకులతో కలిసి కౌండిన్య నది సమీపాన భూ కబ్జాలకు పాల్పడినటువంటి పరిస్థితులు చూస్తున్నాం. punganur నియోజకవర్గంలో ఈ విధంగా జరగడం ఏమి కొత్త కాదు. కొన్ని వేల కుటుంబాలు నివసిస్తున్న ఈ పట్టణంలో ఈ కౌండిన్య నది గుర్తించి తగు చర్యలు తీసుకొని తొందరలోనే ఈ వంక పొరంబోకు భూమిని కబ్జాదారుల నుండి నిర్మూలించి కబ్జాదారులను ఇంకా కూడా ముందు ముందు కబ్జాలు జరగకుండా ఆదుకోవాలని చెప్పి మేము ఈ మూడు డిపార్ట్మెంట్లను కోరుచున్నాం. జై హింద్, జై భారత్.